ఇప్పుడు మనం ఈ వీడియోలో తిరుపతి దిగువ ఘాట్ రోడ్ని అయితే మనం చూస్తున్నాం. సుమారుగా 18 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అదేవిధంగా 63 మలుపుల దాకా ఉంటాయి. మొత్తం అంతా కూడా వీడియో స్లోగా తీసి వివరించుకుంటూ ఉంటే అంత చూడటం కష్టం కాబట్టి ఒక 2 నిమిషాలు అయితే ఇలాగ అయితే వీడియో అయితే తీస్తాను. ఈ వీడియో మీకు నచ్చుతుంది అని అయితే నేను అనుకుంటున్నాను. మనం అందరం కూడా రోడ్డు భద్రత పాటిద్దాం. రోడ్డు భద్రత అంటే బైక్ మీద వెళ్ళినప్పుడు తలకి హెల్మెట్, అదేవిధంగా కారులో వెళ్తున్నప్పుడు సీట్ బెల్ట్, రోడ్డుకి ఇరువైపులా ఉంటాయి కదా, ఇక్కడ రైట్ వస్తుంది, ఇక్కడ లెఫ్ట్ వస్తుంది, ఇక్కడ స్పీడ్ బ్రేకర్ ఉందని వాటిని అన్నింటినీ ఫాలో అయ్యి క్షేమంగా గమ్యం చేరాలని నేనైతే కోరుకుంటున్నాను. అంటే మనం అందరం పాటించాలని కోరుకుంటున్నాను. గతంలో తిరుమల ఎగువ ఘాట్ రోడ్ పెట్టినప్పుడు అన్నా నీకు డ్రైవింగ్ అంటే అసలు అంటే నీకు చాలా భయం అని చెప్పన్న టైప్లో ఒకళ్ళు అయితే కామెంట్ చేశారు. ఆ వీడియోలో నేను చెప్పింది ఏంటంటే ఘాట్ రోడ్లో వెళ్ళినప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి అని చెప్పాను నేను. దానికి ఆ క్రౌడ్ పెట్టిన రిప్లై ఏంటంటే ఇండియాలో సేఫెస్ట్ ఘాట్ రోడ్డు తిరుపతి ఘాట్ రోడ్డు, నీకు డ్రైవింగ్ అంటే భయం అన్న టైప్లో పెట్టాడు. ఎంత పోటుగాడైనా సరే నిర్లక్ష్యంగా ఉంటే దానికి చెల్లించక తప్పదు భారీ మూల్యం. కాబట్టి జాగ్రత్తగా వెళ్ళమని మనం అయితే చెప్తూ ఉంటాం. అంతే చెప్తే కానీ నేను వీరుణ్ణి సూర్యుణ్ణి అని చెప్పని వెళ్ళి తేడా వస్తే విషయం వేరేలాగా ఉంటుంది. ఇదే ఘాట్ రోడ్లో ఉత్సాహం ఎక్కువైతే ఏమవుతుందనేది చాలామందిని మనం న్యూస్ ఛానల్ అయితే చూస్తూ ఉంటాం. ఏదేమైనప్పటికీ కూడా చాలా అందంగా తిరుపతి దగ్గరికి వచ్చే కొద్దీ చాలా అద్భుతంగా అయితే ఈ ఘాట్ రోడ్లో ప్రయాణం అయితే ఉంటుంది. ఎందుకంటే ఒక పక్క సిటీ కనిపిస్తుంది, ఒక పక్క పచ్చని కొండలపై నుంచి మనం అయితే దిగుతూ ప్రయాణం అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.